Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 5. ఇక కథలోకి వెళ్ళిపోదాం. గదిలోకి రాగానే క్షణకాలం ఆగిపోయాడు. అలా కనులు మూసుకున్నాడు. ఎవరో తన గదిలోకి వచ్చినట్టు ఏదో కొత్త ఫ్రేగ్రెన్స్ అతని ముక్కును తాకింది. వచ్చింది ఎవరో కనిపెట్టడానికి పెద్ద సమయం ఏమీ పట్టలేదు అతనికి. అతని పెదవుల మీద అదోలాంటి నవ్వు మెరిసింది. కానీ అది మరుక్షణం మాయమైపోయింది. ఫ్రెష్ అయ్యి బెడ్ మీద వాలిపోయాడు గగన్. గగన్ ఎలాగో లేడు కాబట్టి ధరణిలో ధైర్యం వచ్చి పడింది. అతను ఉంటే నిజంగానే అతనికి ముందుకు వెళ్ళాలంటే చచ్చెంత బిడియం. పొద్దున్నే లేచి అలవాటున్న ధరణి ఫ్రెష్ అయ్యి గదిలో నుంచి బయటకు వచ్చింది. సరాసరి కిందకు వచ్చేసింది. వంట వాళ్ళతో ఏం చేయాలో చెబుతోంది మాలవిక. మాలవిక ఇద్దరి కోసం కాఫీ కలిపింది. ఇద్దరూ హాల్లో కూర్చున్నారు. టీపాయ్ మీదున్న మాలవిక ఫోను మోగింది. కాల్ లిఫ్ట్ చేసింది మాలవిక. ధరణి మాలవిక మాటలు వినిపించుకోలేదు. ఏదో ఆలోచిస్తూ కూర్చుంది. తర్వాత కాల్ కట్ చేసి ధరణిని ఇంటి విషయాల గురించి అడిగింది మాలవిక. వాళ్ళు మాట్లాడుకుంటుండగా రేవతి కాల్ చేసింది. ధరణి కాల్ లిఫ్ట్ చేసింది. వెళ్ళావా అత్త దగ్గరికి? రేవతి అడిగింది. ధరణి నెమ్మదిగా పలికింది. మూగదానిలా ఏంటే రేవతి కసిరింది. ఏంటమ్మా? విసుగు వచ్చింది ధరణికి. నీ పద్ధతి ఎలాగే ఉంటే చాలా కష్టం. కొంచెం కలుపుగోలుగా ఉండడం అలవాటు చేసుకో. ఫోన్ అత్తకివ్వు రేవతి సీరియస్గా చెప్పడంతో అత్త నీకే ఫోన్ అలాగే మూతి ముడుచుకుని మాలవికకి ఫోన్ అందించింది ధరణి. ధరణి ముఖంలో మారిన రంగులని చూసి మాలవికి నవ్వొచ్చింది. రేవతి మాటలు సన్నగా వినిపించాయి మరి. ధరణి తీరే అంతా అని మాలవికకి తెలుసు. చెప్పు రేవతి, మాలవిక మాట్లాడుతోంది. వదిన, దాన్ని ఆ హాస్టల్ నుంచి ఇంట్లో పడే నువ్వైనా. ఇలాంటి మొహమాటస్తురాలు అక్కడ ఎలా ఉంటుందో ఏమో. చెప్తే వినదు. ఫ్రెండ్స్ ఉన్నారని అక్కడే ఉంది రేవతి చెప్పుకపోతుంది. ఏం చేద్దాం, నీ కూతురు నా మాట వింటే కదా. ఇక్కడికి వచ్చి ఇంటికి కూడా రాలేదు. ఏదో నేను బ్రతిమాలితే మొక్కుబడిగా వచ్చింది. మాలవిక స్వరంలో వెటకారం తొంగి చూస్తుంది మరి. ఇద్దరూ మొదలుపెట్టారు అనుకుని రెండు చేతులతో తల పట్టుకుని తల కిందకు వంచుకుంది ధరణి. వాళ్ళ మాటలు సాగుతూనే ఉన్నాయి తన గురించి. ధరణి, గగన్ వచ్చాడు. కాఫీ కావాలా, టిఫిన్కి వస్తాడా అడిగిరా. ఫోన్ పక్కకి తీసి ధరణికి చెప్పి మళ్ళీ ఫోన్లో మునిగిపోయింది మాలవిక. వీళ్ళిద్దరూ రోజు మార్చి రోజైనా మాట్లాడుకుంటారు. అంతగా ఏముంటాయి వీళ్ళకి మాటలు అనుకుని నిట్టూర్చి ఏంటత్తా అని అడిగింది. మాలవిక ఏం చెప్పిందో అర్థమయ్యి కానట్టుగా ఉంటే. గగన్ నైట్ ఇంటికి వచ్చాడు. కాఫీ తీసుకురావాలా లేక టిఫిన్ చేస్తాడా, కిందకొస్తాడా అని అడిగిరా మాలవిక మరోసారి చెప్పింది. ఆమె చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఫోన్ పట్టుకుని.
ఆమె మాటలు ధరణి చెవులో అమృతం పోసినట్టు అనిపించి అంతలోనే తనని అతని గదికి వెళ్ళమన్నందుకు అదిరిపడింది ధరణి. అతని దగ్గరగా ఉంటే మాటలే రావిక. అతని గదికి వెళ్ళి సరాసరి ఏమి అడుగుతుంది తను? ధరణి కిచెన్లోకి వెళ్ళి చూడగా మెయిడ్స్ ఇద్దరు పనిలో ఉండటంతో తనే మెల్లిగా మెట్ల వైపుకు నడిచింది. మెట్లెక్కుతుంటూనే ఆమె గుండె దడదడగా మారిపోయింది. గాఢ నిద్రలో ఉన్న వేదనే చూస్తున్నాడు హర్ష. ఒకప్పుడు వేదకి ఇప్పుడు వేదకి చాలా తేడా కనిపిస్తోంది అతనికి. తన గురించి ఆమెకి తెలీదా? లేనిపోని ఊహించుకుంటుందా? ముందుకు వంగి ఆమె చెంప మీద పెదవులు తాకించాడు హర్ష. నిద్రలో కొంచెం కదిలింది వేద. అతను గబుక్కున దూరం జరిగాడు. తెలిస్తే చంపేస్తుందని అతనికి తెలుసు. ఆమెకు మెలకువ వస్తున్నట్టు తెలియడంతో గబుక్కున లేచి సోఫా వైపుకు వెళ్ళి అలాగే కూర్చుని ఫోన్ చెక్ చేసుకుంటున్నాడు హర్ష. లేచి ఒళ్ళు విరుచుకుని అతని వైపు చూసి గది సర్ది ఫేస్ వాష్ చేసుకుని బయటికి వెళ్ళిపోయింది వేద. కాసేపటి తర్వాత కాఫీ పట్టుకుని గదిలోకి వచ్చింది వేద. హర్ష ముందు ట్రే పెట్టింది. అతను తీసుకున్నాడు. ఆమె కప్ తీసుకుని విండో దగ్గరికి వెళ్ళింది. అక్కడ ఉండే చలికి కిటికీలు తీసే సాహసం చేయలేదామె. విండో నుంచి బయటకు చూస్తూ నెమ్మదిగా కాఫీ సిప్ చేయసాగింది. గగన్ మాటలే గుర్తుకొస్తున్నాయి ఆమెకి. భార్యగా కాదు, ఫ్రెండ్గా చూడు. తనకి పదే పదే పక్కనే ఉండి గగన్ చెప్పినట్టుగా అనిపిస్తోంది ఆ మాట. దీర్ఘాలోచనలో ఉన్న ఆమెని గమనిస్తున్నాడు హర్ష. ఆమె ఎంతకీ పట్టించుకుపోవడంతో లేచి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. ఎలా ఉండేవాణ్ణి ఎలా మార్చేసింది అనుకున్నాడు మనసులోనే. టిఫిన్ దగ్గర అతనికి వడ్డిస్తున్నా వద్దు అన్నట్టు ప్లేట్ లాక్కున్నాడు హర్ష. హర్ష, సీన్ చేయకు. ఆమె బ్రతిమాలినట్టు చూసింది అతని వంక. సీన్ చేసింది నువ్వా నేనా? అయినా నీతో అసలు నాకు మాటలేంటి, దూరంగా ఉండు నాకు. హర్ష అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంటే అతని చేతిని పట్టుకుంది వేద. తప్పు చేసిన నీకు కోప్పడే అర్హత లేదు ఆమె గట్టిగా చెప్పడంతో అతనిలో కోపం లాంటిది చప్పున బయటకు వచ్చింది. నిజంగానే అతని కోపం వచ్చినప్పుడు విచక్షణ కోల్పోతాడు. తర్వాత ఆలోచించేసరికి అంతా అయిపోతుంది. ఆమె చేతి మణికట్టు దగ్గర పట్టుకుని గట్టిగా దగ్గరికి లాక్కున్నాడు హర్ష. నొప్పికి ఆమె ముఖం అదోలా అయిపోయింది. తప్పు చేశాను అంటున్నావు, ఏం తప్పు చేశానో చెప్పు. మన పెళ్లి జరిగి ఎన్ని రోజులు అవుతుంది? నువ్వు అన్నలాంటి వాడిని అయితే ఇన్ని రోజులు నిన్ను ముట్టుకోకుండా దూరంగా ఉంటానా అని గట్టిగా అరిచాడు హర్ష. ఆ అరుపుకి ఉలిక్కి పడింది ఆమె. హర్ష, it's hurting. ఆమె చేతిని విడిపించుకోవడానికి చూసింది. నువ్వు తిక్క తిక్కగా మాట్లాడుతుంటే నాకు కూడా హర్టింగ్గానే ఉంది ఇక్కడ అంటూ చూపుడు వెల్లుతో అతని హృదయం మీద చూపించుకుంటూ చెప్పాడు హర్ష.
వేద మాటలు కరువైన దానిలా నెమ్మదిగా కళ్ళు కిందకు దించుకుంది. అప్రయత్నంగా అతని చేతిని వదిలింది. అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి హర్ష వెనుతిరిగాడు. చంపకరా నన్ను, ఆమె తల పట్టుకుని నేల మీద కూలిపోతూ అంది. గుమ్మం వరకు వెళ్ళిన అతనికి అడుగులు ఆగిపోయాయి. వేద వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఇంకొక అడుగు అతను బయటికి వేయలేకపోయాడు. గగన్ గది ముందుకు వెళ్ళగానే ధరణి గట్టిగా ఊపిరి తీసుకుంది. చేతిని ముందుకు పెట్టగానే అది వణికింది. ధరణి గుటకలు మింగుతూ చేతివైపు చూసుకుంది. ఇదేంటి ఇంతలా వణికిపోతుంది? అతనేమైనా కొత్తవాడా? చిన్నప్పటి నుంచి చూస్తుంది కదా తను, ఇంకేంటి భయం అని మరోసారి గాఢంగా ఊపిరి పీల్చి తలుపు నెట్టడానికి చేతులు ముందుకు పెట్టగానే గబుక్కున తలుపు తెరుచుకుంది. ఎక్కువ ఫోర్స్తో ధరణి నెట్టకపోయినా అది తెరుచుకోవడంతో గబుక్కున ధరణి ముందుకు పడింది. ఆమె పడతాను అనే భయంతో కీచుగా అరిచింది. దృఢమైన ఛాతీ ఆమె తలను తాకింది. గరుకైన చేతులు ఆమె భుజాలను పట్టుకున్నాయి. ఏవో శరీరపు పరిమళాలు ఆమె ముక్కును తాకాయి. పడలేదు అన్న భరోసాతో అప్పటి వరకు గట్టిగా మూసి ఉన్న కళ్ళను నెమ్మదిగా ఎత్తి చూసింది ధరణి. కళ్ళు చిన్నవి చేసి సూటిగా ఆమెనే చూస్తూ కనిపించాడు గగన్. అతను అలా చూడగానే అదిరిపడి తనని తాను చూసుకుంది ధరణి. ఆమె తల అతని హృదయానికి సమీపంగా ఉంది. అతని చేతులు ఆమె భుజాలను గట్టిగా పట్టుకుని ఉన్నాయి. ఆ ఆజానబాహుడి బాహువుల్లో తను పిట్ట పిల్లలా వదిగిపోయింది. గుటకలు మింగుతూ అతన్ని చూసింది. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చినట్టు ఇంకా చొక్కా వేసుకున్నట్టే ఉన్నాడు. అతని జుట్టు కాస్త తడిగా పొడిగా ఉంది. కళ్ళు ఎక్కడ పెట్టి వస్తున్నావు? తన మీదకు వాలి ఉన్న ఆమెను సరిగ్గా పక్కన నిలబెట్టాడు. ధరణి మాట్లాడలేదు. ఏదో చెప్పాలనుకున్నా కానీ నోట్లో నుంచి మాట బయటికి రాలేదు. అది తలుపు అంటూ నసుగుతుంటే, మోగదానివే నువ్వు? అక్కడి నుంచి మిర్రర్ దగ్గరికి వెళ్ళాడు గగన్. ధరణిని కాదన్నట్టు అడ్డంగా తల ఊపడం అతను మిర్రర్లో నుంచి చూసి అతని పెదవులు విచ్చుకున్నాయి. ఎక్కువ ఊపకు, ఊడి పడుతుంది, అతని జుట్టు సరిచేసుకుంటూనే చెప్పాడు. ధరణి తలాడించడం టక్కున ఆపేసింది. అతను ఎందుకు వచ్చావో అని అడగనేలేదు. ఆమె అక్కడ ఉండగానే కబోర్డ్స్ తీసి షర్టు తగిలించుకున్నాడు. అతని పని అతను చేసుకుంటున్నాడు. ఆమె అక్కడే ఉంది. అత్తయ్య పిలుస్తుంది అంది ఎప్పటికో ధరణి. ఆ ముక్క చెప్పడానికి అరగంట పట్టిందా? అతను ఛార్జింగ్ పెట్టిన ఫోన్ చేతుల్లోకి తీసుకుంటూ అడిగాడు.
ధరణి అదిరిపడింది. కాఫీయా టిఫినా అని అడిగి రమ్మంది అని అక్కడి నుంచి త్వరగా బయటపడాలనే నెపంతో టాపిక్ డైవర్ట్ చేసింది ధరణి. నేనే వస్తున్నా అని చెప్పు అని గగన్ చెప్పగానే గబుక్కున వెనక్కి తిరిగి వెళ్ళబోతూ అడ్డొచ్చిన తలుపుకు తగిలింది. అప్పటికే ఆమెను చూసి అతను కేర్ఫుల్ అంటుండగానే ఆమె ముక్కు పట్టుకుని ఏడుపు మొహం వేసుకుని అతని వైపుకి తిరిగింది. ముక్కు తగిలిపోయింది పాపం. అతనికి చెప్పలేనంత నవ్వొచ్చింది. కానీ ఆమె ఏడుపు మొహం చూసి నవ్వుని కష్టంగా దాచిపెట్టాడు. ధరణి ముక్కు తడుముకుంటూ చేతి వైపు చూసింది, రక్తం వచ్చిందేమో అని. రక్తం ఏమి రాలేదు, కానీ పిచ్చ నొప్పిగా అనిపించింది ఆమె ముక్కంతా. అసలే తెల్లగా ఉంటుంది. ఆమె ముక్కు కొన బాగా ఎర్రబడిపోయినట్టుంది. అరే నిజంగానే నీకు కళ్ళు లేవు అంటూ ధరణి దగ్గరకు వచ్చి మునివేళ్లతో ఆమె ముక్కు మీద రాశాడు. ధరణి కళ్ళు వెడల్పు చేసి అతని వైపు చూసింది. వెయిట్ అంటూ అతను తిరిగి వెళ్ళి లోషన్ తీసుకొచ్చి ఆమె ముక్కు మీద అప్లై చేశాడు. అతని వెచ్చటి ఊపిరి ఆమె నుదురు మీద పరుచుకుని ఆమె కళ్ళు మూసుకుపోయేలా చేసింది. అతని మునివేల స్పర్శ అప్పుడప్పుడు ఆమె చెంపలను తాకి ఆమెలో వణుకు పుట్టేలా చేసింది. ఈసారి కళ్ళు నెత్తిన పెట్టకుండా నడు సరేనా అంటూ ఆమె ముఖంలోకి చూడగా నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూసింది ధరణి. అతని కళ్ళల్లో చిలిపితనం ఉట్టిపడుతోంది. అతని కళ్ళు నవ్వుతున్నాయి. చంపుకురా నన్ను అని ఆమె తల పట్టుకుని నేల మీద కూలిపోయింది వేద. గుమ్మం వరకు వెళ్ళిన హర్ష అడుగులు ఆగిపోయాయి. వేద వెక్కిలు పెట్టి ఏడుస్తున్న శబ్దం వినిపించి ఇంకొక అడుగు అతను బయటికి వేయలేకపోయాడు. ఆ దృశ్యం చూసిన అతను విస్తుపోయాడు. గబుక్కున వేద దగ్గరికి వచ్చి మోకాళ్ళ మీద కూర్చున్నాడు. వేద, ఏంటిది? ఆమె ప్రవర్తనకి అతనిలో ఆవేశం ఇంకా ఎక్కువైంది. పిచ్చి పట్టిందా నీకు? ఆమె భుజాలు పట్టుకుని తన వైపుకు లాక్కుంటూ అడిగాడు హర్ష. అతని నుంచి విడిపించుకోవాలని చూసింది వేద, కానీ ఆమె వల్ల కాలేదు. అతను చతికిలపడి పూర్తిగా ఆమెని తన మీదకి లాగేసుకున్నాడు. వదులు, ఏడుస్తూనే అడిగింది వేద. ముందు ఏడు పాప వేద, అతను ఆవేశాన్ని కష్టంగా అణుచుకుంటూ అన్నాడు ఆమెతో. నన్ను వదులుతావా లేదా అని గట్టిగా అరిచి, నా మీద కోపముంటే నా మీద చూపించు, తిండి మీద చూపిస్తావేం? అంత రాక్షసినా నేను? నా చేత్తో పెడితే అది విషమవుతుందా? వారం రోజుల నుంచి చూస్తున్నా, ఒక పూటైనా నేను పెడితే తిన్నావా అసలు? ఆమె నిస్సహాయంగా దీనంగా మాట్లాడుతుంటే అతను మిన్నుకుండిపోయాడు.
అతనిలో ఉన్న కోపం పాల పొంగులా చల్లారిపోయింది ఆమె ప్రేమకి. నా మీద నీకు ఫీలింగ్ లేదు అని తెలిసి కూడా పెళ్లి చేసుకున్నాను. ఏదో ఆశ, ఎప్పటికైనా ప్రేమ కలుగుతుంది అని. అది ఎప్పటికీ జరగదు. మనమిద్దరం విభిన్న ధృవాలం. ఒకటి ఆ వైపు, ఒకటి ఈ వైపు, అంతే. ఇంకా ఆశ చావక ఏదో ప్రయత్నం చేద్దామనుకున్నా, అది కూడా వృధానే. డివోర్స్ ఇచ్చేసి నీకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకోకపోయినా నచ్చినట్టు తిరుగు. చివరి మాటలు మాట్లాడేటప్పుడు అతని కళ్ళల్లోకి కోపంగా చూసింది. అప్పటి వరకు ఆమె మాటలు వింటున్న అతను ఆమె చివరి మాట విన్న తర్వాత అప్రయత్నంగా అతని కళ్ళు చిన్నవైపోయాయి. నేను వేరే వాళ్ళని చేసుకోవాలి, పెళ్లి చేసుకోకపోయినా తిరగమని సలహాలిస్తున్నావా? అతని ముఖంలో ఉన్న గంభీరత్వానికి కాస్త భయంగా చూసింది వేద. సరే, నువ్వన్నట్టే చేస్తా, నాకు నచ్చినట్టే చేస్తా, ఇప్పుడు కూడా నాకు నచ్చినట్టే చేస్తా అంటూ ఆమె గడ్డం పట్టి ముఖాన్ని దగ్గరికి లాగి మరొక చెయ్యి ఆమె తల వెనుకగా వేసి ఆమె పెదవులని క్షణాల్లోనే అందుకున్నాడు హర్ష. ఆ హఠాత్ పరిణామానికి ఆమె కనుపాపలు వెడల్పయ్యాయి. ఏం జరిగిందో అర్థం చేసుకునే లోపలే ఆమె బొమ్మలా అతని చేతుల్లో ఇమిడిపోయింది. అతని భుజాలను దూరం నెట్టాలని చూసింది. అతను కాస్తైనా వెనక్కి సర్దుకోనేలేదు. ఆమె కనులు మూతలు పడసాగాయి. అతని ముద్దులో గాఢత పెరుగుతుంటే అతని చేయి నెమ్మదిగా ఆమె వీపు మీదకు చేరి ఆమె వెన్ను మీద చెయ్యేసి అతని వైపు బలంగా లాక్కుంది. మనసుకు నచ్చినవాడు, మనసు కోరుకున్నవాడు, తన మగడు విడిపోయించుకోవడానికి శతవిధాలుగా ప్రయత్నించిన వేదకి ఏదో మత్తు కమ్మేసినట్టయింది. ఆమె నుంచి తిరస్కరణ ఆగిపోయిన క్షణం అతనిలో సంతోషం రెట్టింపైపోయింది. ఆమె పెదవులు అతను వీడనేలేదు. ఆమెకి ఊపిరి భారమై ఆమె రెండు చేతులు అతని చొక్కాని గట్టిగా పట్టుకుని లాగుతూ ఉంటే కాస్త దూరం జరిగాడు. భారంగా ఊపిరి పీల్చుకుంటున్న ఆమెను చూసి క్షణాల్లో మళ్ళీ ఆమె పెదవుల మీద అతని పెదవులు నిలిపాడు. మేగడ్లాంటి ఆ సుతిమెత్తని అదరాల్లోని తేనెను రుచి చూస్తున్నాడు. ఆమెకు సరికొత్త భావాన్ని రుచి చూపిస్తున్నాడు. ఈసారి ఆమె ఊపిరి తీసుకోవడానికి మరీ ఇబ్బంది పడ్డంతో నెమ్మదిగా వదిలాడు. అతని ఛాతీ మీద రెండు చేతులు పెట్టి దూరం జరిగి భారంగా ఊపిరి తీసుకుంది వేద. ఆమె తలని తన గుండెకి హత్తుకున్నాడు హర్ష. వేద కసుక్కున కొరికింది. అతను గట్టిగా అరిచి అదిరిపడ్డాడు. అదే అదనుగా గబుక్కున అతని మీద నుంచి లేచి అక్కడ ఏమాత్రం ఉండకుండా గదిలోకి పరుగుపెట్టింది. అతను వెంటనే తేరుకుని ఆమె వెంటపడిన ఆలోపే ఆమె తలుపులు వేసేసుకుంది. అబ్బా! అతడు నిట్టూర్చి షర్టు కిందకు లాగి ఛాతీ వైపు చూసుకున్నాడు. ఆమె పంటిఘాట్లు స్పష్టంగా ఉన్నాయక్కడ. రాక్షసి ఇలా కొరిగిందేంటి? మండుతుంటే వేళ్లతో తడుముకుంటూ అనుకున్నాడు హర్ష. అలాగే తలుపుకి జారబడి కూర్చొని పెరుగుతున్న గుండె వేగాన్ని అదుపు చేసుకోసాగింది వేద. ఆమె శరీరం వణికిపోతుంది. ఇలా జరుగుతుందని అసలు ఊహించనేలేదు తను.
వేద ప్లీజ్ తలుపు తెరు, నీతో మాట్లాడాలి రాక్షసి, హర్ష బయట నుంచి పిలుస్తున్నాడు. ఆమె ఏమాత్రం తిరిగి బదులు ఇవ్వలేదు అసలు. పిచ్చి పట్టింది అనుకుని నేను ప్రాక్టీస్కి వెళ్తున్నా, నిన్ను డ్రాప్ చేయాలా అడిగినా ఆమె సమాధానం చెప్పలేదు. నేను పోతున్నా, ఇంట్లోనే తగలడు, ఈవినింగ్ వస్తాను, నేను పోయాక డోర్ లాక్ చేసుకో అతను గట్టిగా చెప్పాడు. అతను వెళ్తున్నట్టు అడుగుల శబ్దం అర్థమైంది ఆమెకి. 5 నిమిషాల తర్వాత మెల్లిగా తలుపు తెరిచి బయటకు చూసింది వేద. హర్ష ఉన్న ఆనవాళ్ళు కనిపించలేదు ఆమెకి. గుండెల మీద చేయి వేసుకుని ఊపిరి తీసుకుని గదిలో నుంచి పూర్తిగా బయటకు వచ్చింది వేద. ఆ గోడ పక్కనే ఉన్న హర్ష ఆమె చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఎవరో సడన్గా అలా లాగడంతో గట్టిగా అరిచింది వేద. నేనుండగా నిన్ను ముట్టుకునే ధైర్యం ఎవరికుంది, నేనే అంటున్న అతన్ని చూసి వెన్ను తట్టుకుంది వేద. అంతలోనే ఆమె పళ్ళు నూరుతూ కోపంగా చూసింది అతని వంక. మాట్లాడాలి అంటుంటే తలుపు వేసుకుంటావేంటి, కామన్ సెన్స్ లేదా నీకు? ముందుకు వంగి ఆమె పెదవి చివరన చటుక్కున ముద్దు పెట్టుకున్నాడు హర్ష. వేద అదిరిపడి బిత్తరపోయి చూసింది. హర్ష బిహేవియర్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది ఇవాళ. కథ కొనసాగుతుంది. హర్ష వేద మధ్య ఉన్న గొడవలు పోయి వాళ్ళిద్దరూ కలిసిపోతారా లేదా? గెస్ చేస్తే కామెంట్ చేయండి. అటు మన ధరణి గగన్లు నెక్స్ట్ ఏంటి తెలియాలి అంటే కథ మొత్తం చూడాల్సిందే. Waiting for next part. Like చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.